Srisailam Hemareddy mallamma మహిమలు. ఏంటి ఈ రావి చెట్టు కింద ముడుపు కడితే తమ కోరికలు నెరవేరుతాయా? ఈ నీళ్లు తలపైన చల్లుకుంటే ఏమవుతుంది? ఫస్ట్ ఈ వీడియోకి లైక్ చేసుకోండి friends. Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి శ్రీశైలంలోని హేమరెడ్డి మల్లమ్మ టెంపుల్ దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి హేమరెడ్డి మల్లమ్మ టెంపుల్ అంటారు, అలాగే ఇక్కడ హేమరెడ్డి మల్లమ్మ కన్నీళ్ళు కూడా అంటారు. మన ఛానల్లో ఆల్రెడీ హేమరెడ్డి మల్లమ్మ గురించి మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే ఆ వీడియో కూడా చూసేసేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో వచ్చేసి హేమరెడ్డి మల్లమ్మ వారు ఇక్కడ నిరంతరం ఇక్కడే పూజ చేసుకుంటూ శివుని దీక్షలు ఇక్కడే ఉండేవారంట. అక్కడ అమ్మవారు ఇక్కడ అమ్మవారిని ఆనవాళ్ళతో ఉంటాయి. మన ఛానల్లో డైలీ ఒక వీడియో వస్తూనే ఉంటాయి అమ్మవారి గురించి. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే ఇక్కడ నీళ్ళు వచ్చేసి తల తలపైన చల్లుకుంటే మంచి జరుగుతుందని నమ్ముతారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఇక్కడ చిల్లర వేసేసి నీళ్ళు తాగుతారు, అలాగే తలపైన చల్లుకుంటారు. ఇక్కడ చాలా మహిమలు ఉన్నాయి. మన ఛానల్లో డైలీ ఒక వీడియో వస్తూనే ఉంటాయి. మీ చేయాల్సింది ఏం లేదు, ఈ వీడియోకి చిన్న లైక్ చేసుకుని ఈ వీడియోకి చిన్న కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మీ ఇక్కడ లోపల ఇక్కడ చిన్న బావి ఉంది, కోనేరు అంటారు. ఆ నీళ్ళు కూడా చూపిస్తాను బావిలో. అక్కడ మల్లమ్మ అమ్మవారు అప్పుడు పూజ చేయడానికి నీళ్ళు అయితే వాడుతున్నారంట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి నీళ్ళు అయితే ఉన్నాయి. ఈ నీళ్ళు అయితే తాగుతారు, అలాగే తలపైన కూడా వేసుకుంటారు. చాలా మంచి జరుగుతుందని నమ్ముతారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా పురాతనమైన బావి. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు వచ్చేసి ఎనీ టైం ఉంటాయంట, నిరంతరం నీళ్ళు పారుతూనే ఉంటాయంట ఇక్కడ. చూడండి, ఇక్కడ చాలా మహిమలు ఉన్నాయి. మన ఛానల్లో డైలీ ఒక వీడియో వస్తూనే ఉంటాయి. మీరు చేయాల్సిందే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ యాక్టివ్ చేసుకుంటే మాత్రం మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇక్కడ నీళ్ళు వచ్చేసి తాగుతారు, అలాగే తలపైన వేసుకుంటారు. ఇక్కడికి వచ్చేసి కర్ణాటక భక్తులు చాలామంది వస్తూ ఉంటారు. తమ ఇంటి ఆడపడుచుగా ఏం హేమరెడ్డి మల్లమ్మని నమ్ముతారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రావి చెట్టు కింద ఎన్ని ముడుపులు ఉన్నాయో ఇవన్నీ తమ కోరికలు నెరవేరుతాయని తమ సంతానం కోసం కానీ పిల్లల కోసం కానీ ఇంట్లో ఏ విశేషాలు ఉంటాయి కదా, ప్రతిదాని గురించి ఇంత ముడుపు అయితే కడతారు. అలాగే ఇక్కడ నాగదేవతలు కూడా ఉంటారు. వాళ్ళ కోరికల మనసులో కోరుకొని ఇలా ముడుపు కడితే తమ కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు భక్తులు చాలామంది.
ಮೂರು ಗಂಟೆ ಹಾಕಿ ಮತ್ತೆ ಎಲ್ಲ.
ఇలా ముడుపు కట్టుకొని ఇలా రావి చెట్టుకైతే కడతారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందో లాస్ట్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకా చాలా మహిమలు ఉన్నాయి ఇలాంటి ఇక్కడ. ఇంకా డైలీ ఒక వీడియో వస్తూనే ఉంటాయి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని గంట సింబల్ యాక్టివ్ యాక్టివ్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇంకా ఈ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్ వీడియోని.
ಬಿಚ್ಚದು. ಅದು ಈ ಕಟ್ಟಿನ್ರಿ, ಮೊದಲು ಕಟ್ಟಿನ ಬಿಚ್ಚಬೇಕಾಗ್ತದೆ.
ಹಾ.
ಮೊದಲಿಂದ ಕಟ್ ಬಿಚ್ಚಲ್ರಿ, ಮ್ಯಾಗ ಕಟ್ಟಿನ ಮೊದಲಿಂದ. ఏదో ಒಂದು ಬಿಚ್ಚ ಹೋಗಲ್ಲಿ.
పోంపా.